హలో అండి, welcome back to my channel. ఇంకొక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. అదేంటంటే అందరికీ చాలా ఇష్టమైన ఫిష్ ఫ్రై ఎలా ఈజీగా చేయాలో మీకు ఈ వీడియోలో చూపిస్తున్నానండి. ఇక్కడ చూసారా, నేనైతే చెరువు సందవ తీసుకున్నాను, కొన్ని పులుసు ముక్కలని, మిగతావి ఫ్రై కని తీసి పెట్టుకున్నా అండి. పులుసు అయితే అదిరిపోయిందండి. మీరు వీడియో క్లిప్లో చూస్తున్నారు కదా, అలా వచ్చింది. నేను ఎప్పుడూ చేసేలా రొటీన్గా కాకుండా కొంచెం డిఫరెంట్గా చేశాను. ఆ వీడియో కూడా నా ఛానల్లో ఉందండి. ఈ వీడియో చివరిన ఎండ్ కార్డ్లో ఉంటుంది, ఒకసారి వెళ్ళి చూడండి, లేదా డిస్క్రిప్షన్లో ఉంటుంది. మేము ఫిష్ ముందుగానే తీసుకొచ్చాం కాబట్టి ముందుగా కొంచెం ఉప్పు, పసుపు, కారం వేసి పెట్టానండి. అందుకని అలా ఉన్నాయి చేప ముక్కలు. మీరు ఫ్రెష్గా అప్పటికప్పుడే తెచ్చుకునేవి అయితే ఇప్పుడు నేను చెప్పినట్టు డైరెక్ట్గా అన్నీ వేసేసుకోండి. సో ముందు కొంచెం పసుపు, ఉప్పు, కారం వేసుకున్నా. ఇప్పుడు నేను చెప్పినవన్నీ కూడా మీరు టేస్ట్కి తగ్గట్టు వేసుకోండి. తర్వాత 1 టీ స్పూన్ గరం మసాలా, తర్వాత 1 టేబుల్ స్పూన్ ధనియా పౌడర్, 1 టీ స్పూన్ జీరా పౌడర్, మీ టేస్ట్కి తగినంత ఉప్పు, ఒక 2 టేబుల్ స్పూన్ కార్న్ఫ్లోర్ వేసుకోవాలండి. తర్వాత 1 tea spoon ginger garlic paste, కొంచెం ఆయిల్ వేసుకోవాలి. వేసుకొని అన్నీ కూడా కలిసేటట్టు మిక్స్ అయ్యేటట్టు చక్కగా పేస్ట్లా చేసుకోవాలండి. చెయ్యితోనే చేసుకోండి, స్పూన్ పెట్టుకోండి, ఈజీగా ఉంటుంది, అన్నీ చక్కగా కలుస్తాయండి. తర్వాత కొంచెం నిమ్మరసం కూడా వేసుకొని మొత్తం మిక్స్ అయ్యేటట్టు కలుపుకోవాలి. అయితే ఈ నేను వేసిన ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా మీకు టేస్ట్కి తగ్గట్టు మీరు వేసేసుకోండి క్వాంటిటీస్. అందుకని నేను క్వాంటిటీస్ అని పెద్దగా చెప్పట్లేదు, మీ టేస్ట్కి తగ్గట్టు ఎక్కువ తక్కువ వేసేసుకోండి. ఇలా అన్నీ కలుపుకున్నాక మీరు ఫిషెస్కి రాసేటప్పుడు చూసారు కదా, ఇలా కొంచెం టైం తీసుకొని నెమ్మదిగా కూర్చొని అన్నిటికీ ఒక ఈక్వల్గా సరిపోయేటట్టు మీరు ఇలా అప్లై చేసుకోవాలండి. అప్పుడే ఫిష్ అనేది చాలా టేస్ట్గా వస్తుంది. సో ఇలా అప్లై చేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ పక్కన తీసి మూత పెట్టి పక్కన తీసి పెట్టుకోవాలండి. అప్పుడే మీకు ఏంటి అనేది అన్నీ కూడా చక్కగా ఫిష్కి పడుతుందండి. కొంతమంది ఏమనుకుంటారంటే చేయడం రావట్లేదు అనుకుంటారు. ఏం లేదండి, ఇంగ్రీడియంట్స్ ఇవే వేస్తారు, కానీ వేసి వాటికి చక్కగా పట్టించాలి. పట్టించి ఒక హాఫ్ అన్ అవర్ మ్యారినేట్ చేసి పెట్టుకోవాలి. తర్వాత స్టవ్ పైన కొంచెం ఆయిల్ ప్యాన్ పెట్టి ఆయిల్ కొంచెం ఎక్కువగానే వేసుకొని ఇలా ఫిషెస్ అన్నీ వేసుకోవాలండి. మూత పెట్టకూడదు. లో ఫ్లేమ్లో ఒక 20 మినిట్స్ వరకు మీరు కానీ ఇలా ఫ్రై చేసుకున్నారంటే చాలా టేస్ట్గా, నన్ను నమ్మండి, చాలా టేస్ట్గా ఉంటుంది. చేయడం కూడా చాలా ఈజీయే కదా, ఇంగ్రీడియంట్స్ అన్నీ ఇంట్లో ఉన్నవే కదండి. సో ఇలాగానే ఒకసారి చేసి చూడండి, చాలా బాగుంటుందండి. సో మీకు వీడియో అయితే నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే ప్లీజ్ అండి లైక్ చేయండి, షేర్ చేయండి. నా ఛానల్లో మంచి వీడియోస్ ఉన్నాయి, ఒకసారి వెళ్ళి చూడండి. ఇంకా మంచి మంచి వీడియోతో నేను చేస్తూ ఉంటానండి. నా ఛానల్ని ఫాలో అవ్వండి ప్లీజ్.